మునార్ అగ్రో టెక్నాలజీ కంపెనీ తరపున రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు వచ్చేసి మురళీమోహన్. మనం వచ్చేసి ఇప్పుడు పొగాకు పంటలో ఉన్నాము. పొగాకులో వచ్చేసి మనకు చాలా రకాల పొగాకులు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు చుక్కబర్లి అంటారు, బ్యానీ పొగాకు అంటారు, బీడీ పొగాకు అంటారు. రకం ఏదైనా కావచ్చు, మనకు కావాల్సింది అధిక దిగుబడి. అధిక దిగుబడి కావాలంటే మనం మునార్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారంటే ఈ మూడు ప్రోడక్ట్లు ఏ టైంలో ఏ ఏ ప్రోడక్ట్ ఎంతెంత మోతాదులో వాడితే మనకి ఎంత దిగుబడి వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా వచ్చేసి మనకు దీంట్లో మూడు ప్రోడక్ట్లు ఉన్నాయి. ఎంటెక్, తర్వాత వచ్చేసి గోల్డ్ బ్లాక్, తర్వాత వచ్చేసి మనకు క్యాబ్ మ్యాగ్ అనే మూడు ప్రోడక్ట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎంటెక్. తర్వాత వచ్చేసి ఈ మూడు ప్రోడక్ట్లు మనం ఏ టైంలో ఎంతెంత వాడుకోవాలి, దీన్ని వాడుకోవడం వల్ల మనకి ఎంత దిగుబడి పెరుగుతుందని చెప్పి చెప్తానన్నమాట. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఎంటెక్. ఎంటెక్ వాడుకోవడం వల్ల మనకు పెరుగుదల బాగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే దీంట్లో మనకు ప్రధానంగా డిఎంపీ పైన ఒక టెక్నాలజీ ఉంటుంది. ఇదేం చేస్తుంది అంటే మనకు 45 రోజుల నుంచి 60 రోజుల వరకు మొక్కకు కావాల్సిన ఎరువులు, నత్రజని కావచ్చు, రకరకాల ఎరువులు కావచ్చు, మనకు సప్లై చేయడం జరుగుతుంది అనమాట ఈ టెక్నాలజీ కలిగి ఉండడం వల్ల. ఇంకొకటి ఏంటంటే పొగాకులో కావాల్సింది మనకు నికోటిన్ శాతం. ఈ నికోటిన్ శాతం పెరగాలంటే మనకు ఖచ్చితంగా కావాల్సింది సల్ఫర్. ఈ సల్ఫర్ అనేది మన దాంట్లో 24% ఉంటుంది. తర్వాత వచ్చేసి కొంతమంది రైతులు మనకు జిగురు బాగా రావడం లేదు, బంక లేదు. తర్వాత వచ్చేసి జిగురు ఉంటేనే మనకు బంక, జిగురు ఉంటేనే మనకు ఆకు మందం వస్తుంది, ఆకు బరువు పెరుగుతుంది అంటారు. ఈ సల్ఫర్ ఉండడం వలన కూడా ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇది ఏ నెలలో వాడుకోవచ్చు, ఏ పొలంలో వాడుకోవచ్చు అంటే ప్రతి నెలలో ప్రతి పొలంలో వాడుకోవచ్చు. ఈవెన్ చౌడు నెలలో కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసి next product gold black. Gold black అనేది ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుంది. ఈ లిక్విడ్ అనేది ఎకరాకు అర్ధ లీటర్ వాడుకోవాలా. ఇదేంటంటే స్ప్రే చేసుకోవాలా. ఇది వేసుకోవడం వల్ల మనకు దీంట్లో హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ ఇవి ఉండడం వల్ల మనకు ఫస్ట్ బలమైన వేరు వ్యవస్థ బాగా వస్తుంది, ఆకు మందం వస్తుంది, ఆకు వెడల్పు వస్తుంది, ఆకు పొడవు కూడా వస్తుంది అనమాట. కలర్ బాగా రావాలంటే గోల్డ్ బ్లాక్ వాడాలి. ఇందులో మనకు 9 పోషకాలు ఉంటాయి కాబట్టి కలర్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఫుల్ వర్షాలు ఉన్నాయి, వాతావరణ పరిస్థితులు బాగాలేవు. ఈ వాతావరణ పరిస్థితులు కూడా ఈ గోల్డ్ బ్లాక్ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క చచ్చిపోకుండా వేరు వ్యవస్థ బాగుంటుంది కాబట్టి మొక్క అంత ఈజీగా చచ్చిపోదు. తర్వాత వచ్చేసి బరువు బాగా వస్తుంది అనమాట, ఆకు మందం కూడా బరువు బాగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి క్యాబ్ మ్యాగ్. ఈ క్యాబ్ మ్యాగ్ వాడుకోవడం వలన ఇది ఎప్పుడు వాడాలంటే మనకు చెండు అంటారు. అంటే దాదాపుగా 16 నుంచి 14 నుంచి 16 ఆకుల సమయంలో రైతులు ఏం చేస్తారంటే చెండు కొడతారు. చెండు కొట్టిన తర్వాత ఈ క్యాబ్ మ్యాగ్ అనే ప్రోడక్ట్ ఎకరాకి పావు లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకోవడం వల్ల ఆకు ఎండిన తర్వాత కలర్ బాగా వస్తుంది అన్నమాట. రెండోది వచ్చేసి క్వాలిటీ, ఎక్కువ రోజుల క్వాలిటీ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. తర్వాత గ్రేడింగ్ చేసిన తర్వాత మనకు మంచి rate, top quality rate, top price ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇది అన్నీ కేవలం ఏంటంటే ఈ క్యాబ్ మ్యాగ్ వాడడం వల్ల.
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ మూడు ప్రోడక్ట్లు ఏ ఏ టైంలో వాడినారో మనం గ్రహించినాము, లాభం పొందినాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత ఖర్చు వస్తుంది, మనకి ఎంత లాభం, ఇది వాడుకోవడం వల్ల ఎంత లాభం వస్తుంది కూడా ఒకసారి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి 20 నుంచి 25 రోజుల సమయంలో గోల్డ్ బ్లాక్ అనేది ఎకరాకు అర్ధ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవడం వల్ల మనకు 700 నుంచి 750 రూపాయలు ఖర్చు వస్తుంది. రెండోది వచ్చేసి దీంతో పాటు 20 నుంచి రెండో దఫా ఎరువులో ఎకరాకు 8 కేజీలు చొప్పున ఎంటెక్ వేసుకోవడం వల్ల 1350 రూపాయలు ఖర్చు వస్తుంది. తర్వాత 40 నుంచి 45 రోజుల సమయంలో గోల్డ్ బ్లాక్ ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల 700 నుంచి 750 రూపాయలు ఖర్చు వస్తుంది. తర్వాత ఆకు చెండు కొట్టిన తర్వాత క్యాబ్ మ్యాగ్ అంటే ఈ ప్రోడక్ట్ స్ప్రే చేసుకోవడం వల్ల 250 ml అంటే పావు లీటర్ స్ప్రే చేసుకోవడం వల్ల ఎకరాకి 400 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇవన్నీ మనకు కూడితే 3250 రూపాయలు ఖర్చు వస్తుంది మనకు. సాధారణంగా రైతుకు వచ్చేసి బయలు పొలాలు ఏ రకమైన పొగాకు కావచ్చు 6 నుంచి 7 క్వింటాలు సగటున వస్తుంది అనమాట. అది కూడా వాతావరణ పరిస్థితులు బాగా ఉంటే మనకు వచ్చేసి 6 నుంచి 7 క్వింటాలు, నీళ్ళు ఉండి బాగా వసతులు అన్నీ బాగుంటే వాతావరణం బాగుంటే 12 నుంచి 13 క్వింటాల దిగుబడి వస్తుంది. అదే ఈ మునారా పద్ధతి అంటే ఇది గోల్డ్ బ్లాక్ 2 సార్లు భూమిలో ఒకసారి ఎంటెక్, క్యాబ్ మ్యాగ్ ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల మునారా పద్ధతి వాడడం వల్ల మనకు వచ్చేసి 9 నుంచి 10 క్వింటాల దిగుబడి అనేది పెరుగుతుంది. ఇది ఏంది బయలు పొలాల్లో, ఇది వచ్చేసి నీటి పొలాల్లో 13 నుంచి 15 క్వింటాల దిగుబడి పెరుగుతుంది. అంటే సగటున మనకు 2 క్వింటాలు వేసుకున్నా కూడా ఈరోజు మార్కెట్ రేటు ప్రకారంగా 13,000 నుంచి 14,000 మధ్యలో నడుస్తూ ఉంది. రకం ఏదైనా కావచ్చు. ఈ పద్ధతి ప్రకారంగా వేసుకున్నా కూడా మనకు 26,000 రూపాయలు ఈరోజు రేటు వేసుకున్నా కూడా 2 క్వింటాలకు రేటు వేసుకున్నా కూడా మనకు 26,000 రూపాయలు లాభం వస్తుంది అన్నమాట. సగటున 3,500 తీసేసినా కూడా మనకు 22,500 లాభం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం గమనించాల్సింది, ఈ 12-13 క్వింటాల కూడా టాప్ క్వాలిటీ టాప్ రేట్ వస్తుంది మనకి. టాప్ క్వాలిటీ టాప్ రేట్ వస్తుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని ఎట్లా నమ్మాలా, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి భూమిలో ఎంటెక్ ఫస్ట్ రెండో దఫా ఎరువుతో పాటు ఇది ఒక్కసారి వేయండి. తర్వాత వెంటనే 2-3 రోజులకే వెంటనే స్ప్రే గోల్డ్ బ్లాక్ ఇది స్ప్రే చేయండి అర్ధ లీటర్ చొప్పున. ఈ రెండు వేసిన తర్వాత మీరు రిజల్ట్ చూసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయొచ్చు, లేదంటే మీరు మా కంపెనీ సభ్యులు అందరూ మార్కెట్లో ఉంటారు, మీకు రిజల్ట్ ఎట్లా ఉందో కూడా మీకు అర్థమైపోతుంది. మీరు నెక్స్ట్ రెండు నుంచి ఆటోమేటిక్గా మీరు ఆ రిజల్ట్ చూసి నెక్స్ట్ రౌండ్ వాడండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు 10 ఎకరాలు ఉంది, 20 ఎకరాలు ఉంది, 50 ఎకరాలు ఉంది. ఫస్ట్ మీరు నమ్మలేదంటే ఫస్ట్ ఒక ఎకరాకి ట్రయల్ వేసి చూడండి. రిజల్ట్ చూసిన తర్వాత దిగుబడి పెరిగిన తర్వాతనే మీరు నెక్స్ట్ రౌండ్ వాడండి. ప్రతి రైతు ఈ మునారా కంపెనీ వారి ప్రోడక్ట్స్ వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.